Hi hello welcome to Ammathonenu చాలా. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వచ్చేసి హ్యాపీ ఇండిపెండెన్స్ డే, డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. సో ఈరోజు అందరు కూడా ఒక పండుగలా చేసుకుంటాం కదా. అండ్ ఈరోజు వచ్చేసి గురువారం ఏకాదశి, చాలా మంచి రోజు. నేను ఒక కుక్కర్ అయితే కొన్నాను ఈ మధ్య స్టీల్ సమ్మాల్ బిగ్ బజార్ స్టీల్ బిగ్ బజార్కి వెళ్ళినప్పుడు. సో ఈరోజు మంచి రోజు అని చెప్పి ఆ కుక్కర్ అయితే నేను యూజ్ చేస్తున్నాను. అది మా ముగ్గురికి సరిపోతుంది. చిన్న కుక్కర్ ఉంది, అది ఇద్దరికి సరిపోతుంది. సో ఈ రోజు అయితే నేను ఆ కుక్కర్ ఓపెన్ చేయబోతున్నాను. అందులోనే ఈరోజు రైస్ వండబోతున్నాను. చూడండి, ఇది నా కొత్త కుక్కరు. ఇప్పుడైతే నేను ఇందులో రైస్ కుక్ చేస్తున్నాను. ఇదైతే ముగ్గురికి సరిపోతుంది అనమాట రైస్. సో నేను కొత్త కుక్కర్కి అయితే పసుపు బొట్టు పెట్టాను, ఎసురైతే పోసాను. ఇప్పుడు నేను కుక్కర్ అయితే ఆన్ చేస్తున్నాను. ఈరోజే ఫస్ట్ ఇందులో రైస్ వండుతున్నాను అనమాట కుక్కర్లో. సో కుక్కర్ అయితే పెట్టేశాను నేను ఇప్పుడు. నిన్నైతే మా పాపను చూడటానికి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వచ్చారండి. దానిమ్మ పళ్ళు, జామకాయలు, అరటిపళ్ళు ఇవన్నీ తీసుకొచ్చారు. సో మా పాప అయితే ఫ్రూట్ సలాడ్ చేయమని చెప్పింది. అమ్మ ఇవన్నీ ఉన్నాయి కదా, యాపిల్స్ ఏమో మొన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా చాలామంది తీసుకొని వచ్చారనమాట యాపిల్స్ కూడా. సో అమ్మ యాపిల్స్ ఇవన్నీ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, నాకు కొంచెం ఫ్రూట్ సలాడ్ చేసి పెట్టవా అని అడిగింది. సో ఫ్రూట్ సలాడ్ తీసుకొద్దామని నేను పాలును కస్టర్డ్ పౌడర్ అయితే పట్టుకొని వచ్చాను. సో ఈ ప్రాసెస్ అంతా వంట అయిపోయిన తర్వాత నేను ఫ్రూట్ సలాడ్ చేస్తాను. అండ్ నేను వచ్చి నిన్న మొక్కజొన్న కంకులు అయితే తీసుకొచ్చాను. వందకి పది ఇచ్చాడనమాట. సో మొన్న సునీత గారెలు చేసింది, తీసుకో బూరెలు చేసింది. నేనైతే గారెలు చేస్తాను. నాకు బూరెల కన్నా కూడా గారెలు అంటే చాలా ఇష్టం అనమాట. సో మొక్కజొన్న కంకులు ఒక వంద రూపాయలు అయితే తీసుకొచ్చాను నేను. ఇవైతే ఈరో ఈ ఈరోజు కానీ రేపు కానీ నేను గారెలు చేస్తాను. ఒలిచి అయితే పెట్టేసుకుంటాను నేను. సో చూసారా ఇవాళ అయితే ఎంత పని ఉందో నాకు. సో ఫ్రూట్ సలాడ్ చేయాలి. వంట అయితే అయిపోయింది, సొరకాయ కూర చేశాను. అండ్ కొత్త కుక్కర్లో రైస్ అయితే పెట్టాను. అండ్ కొంచెం తిన్నాక కొంచెం ఫ్రెష్ అయ్యి కాసేపు నాకు విపరీతంగా హెడేక్ వస్తుందండి. అంటే కొంచెం ఫీవరిష్గా అనిపిస్తుంది. అయినా కూడా పాపం అది ఫ్రూట్ సలాడ్ అడిగింది. హాస్పిటల్ నుంచి వచ్చి ఇవాళ సెకండ్ డే. సో నాకు ఫ్రూట్ సలాడ్ కావాలమ్మా అని నిన్ననే అడిగింది. కానీ నిన్న నాకు అస్సలు చేత కాలేదు, ఆఫీస్కి వెళ్ళి వచ్చి వర్క్ ఎక్కువయ్యి. సో ఈరోజు కూడా చాలా పని ఉంది. ఆఫ్టర్నూన్ అయితే నేను దానికి ఫ్రూట్ సలాడ్ అయితే చేస్తాను. అండ్ మొక్కజొన్న కంకులు అయితే ఒలిచిపెట్టి ఉంచుకుంటాను. మేబీ రేపు కానీ ఎల్లుండి కానీ నేను గారెలు చేస్తాను. చూసా వీలైతే రేపే శుక్రవారం కదా చేయాలనుకుంటున్నాను. ఇంకా అమ్మవారి దయ చేద్దామని అనుకుంటున్నా. ఓకే, ఇప్పుడైతే కొంచెం రిలాక్స్, భోజనం చేయాలి. అన్నం అయిపోగానే కొంచెం భోజనం చేసి కాసేపు రిలాక్స్ అవుతాను. ఈ కలెంకాయలు మన సునీత వాళ్ళు ఖమ్మంలో చందు వాళ్ళ ఓన్ హౌస్ దగ్గర వాళ్ళ వెంచర్లో మొత్తం కలంకాయల చెట్లు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. చాలా ఉంటాయి. వాటర్ యాపిల్స్ అని, దబ్బకాయలని, నారింజకాయలని చాలా చెట్లు ఉంటాయి. అయితే చాలా వరకు కోసేసుకున్నారంట వీళ్ళు, అక్కడ ఉండట్లేదు కదా. సో చాలామంది గొర్రెలు కాసే వాళ్ళు వాళ్ళు వచ్చి కోసేసుకుంటూ ఉంటారు. కలంకాయలు అయితే దొరికినాయి, పాపం చాలా తీసుకొచ్చింది, నా కోసం కూడా కొన్ని ఇచ్చింది అనమాట ఇప్పుడే. సో ఇవి కూడా పప్పులో వేస్తాను, పచ్చడి చేస్తాను. మీరైతే ఇంకా కలంకాయలతో ఏం చేస్తారు మీరు చెప్పండి.
ఇప్పుడైతే నేను ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. మా పాప అయితే ఫ్రూట్ సలాడ్ చేయమని అడిగింది. హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం నాకు ఫ్రూట్స్ తినమ్మా అంటే నాకు ఫ్రూట్ సలాడ్ చేసి పెట్టని చెప్పింది. ఎట్లా ఉంది శ్రిత ఇప్పుడు?
పర్లేదు, వీక్ ఉంది చాలా.
కొంచెం మాట్లాడే.
వీక్ ఉంది చాలా. వీక్ ఉంది చాలా.
వీక్గా ఉంటుంది మరి, టైంకి తిండి తినకపోతే అట్లనే ఉంటుంది మరి. నేను అందేక అందరికీ చెప్పా టైంకి తినండి అని చెప్పి, నువ్వు కూడా తిను కాస్త లేచి, సరేనా? చూడండి ఎంత వీక్గా అయిపోయిందో. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అండి, ఈ పిల్లలు సరిగ్గా తినకపోవడం. సో అదైతే ఫ్రూట్ సలాడ్ చేయమంది, నేనైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక మా వెన్నెల అయితే మా వెన్నెలకు ఒక పని అప్పచెప్పాను. మొక్కజొన్న కంకులు తీసుకొచ్చా కదండి, రేపు శుక్రవారం మొక్కజొన్న గారెలు చేయాలని చెప్పి నేను. చూడండి పూర్తిగా చంద్రముఖిలా మారి ఒలుస్తున్న మా వెన్నెలని చూడండి. దానికి అది విరగ్గొట్టడానికి అరగంట టైం పట్టింది. ఇక అది ఒలవడానికి అయితే ఒక గంట టైం పడుతుంది. మొత్తానికైతే కూర్చొని చేయని చెప్పి ఒక పని అప్ప ఒక ఒక పని అయితే అప్పచెప్పా దానికి. సో అది ఆ పనిలో ఉంది, రేపటి కోసం అన్నమాట, గారెల కోసం,
దేనికోసం? రేపటి కోసం అన్నా.
రేపటి కోసం, రేపటి కోసం, రేపు గారెలు చేయడం కోసం.
ఆగాగు. దేని
రేపు శ్రావణ శుక్రవారం కదండి, వరలక్ష్మి వ్రతం రోజు కదండి, అమ్మవారికి నైవేద్యం చే పెడదాము. ఫస్ట్ టైం కొని తీసుకొచ్చాను నేను. సో ఫస్ట్ తెచ్చినవి గారెలు చేసి అమ్మవారికి పెడదామని చెప్పి చేసిన.
వెయ్యి నొప్పి వస్తుంది.
మొక్కజొన్న గారెలు హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో దానికైతే ఆ పని అప్పచెప్పాను. ఇవైతే నేను ఇప్పుడు రెడీ చేస్తున్నాను. ఫ్రూట్ సలాడు చేసినాక చూపిస్తా. చూడండి వేడి వేడిగా పాప్కార్న్ అయితే చేశాను నేను. నా బిడ్డకి ఆకలేస్తుంది, ఏమన్నా కావాలి అంటే ఇవాళ పాప్కార్న్ ప్యాకెట్స్ యాక్టివ్ తీసుకొని వచ్చానమాట. సో దానికి ఏదన్నా ఈవినింగ్ తినటానికి ఉంటాయని చెప్పి, దానికంటే దానికే కాదు మా బక్క పిల్లకు కూడా ఇద్దరి కోసం పట్టుకొని వచ్చా. చూడండి పాలు ప్యాకెట్ తీసుకొచ్చి ఇందులో పోయమ్మా అంటే మొత్తం టీపై మీద అంతా పోసింది. ఎవరు? బక్కామ.
కట్ చేసింది నేను అట్లా.
కట్ చేసింది నా బిడ్డట, పోసిందేమో బ అంటే ఏది చేసినా ఇద్దరు కలిసే చేస్తారు అనుకోండి. ఇగో ఇద్దరు కలిసే చేస్తారు మళ్ళా ఏది చేసినా కూడా. మళ్ళీ ఏం తెలియనట్టు క్లాత్ తీసుకొచ్చి తుడిచేద్దాం అనుకున్నాను నేను, బట్టలు ఆరేయడానికి వెళ్ళొచ్చేసరికి నాకు దొరికిపోయారనమాట. సో తీసుకోవే పాప్కార్న్, super super taste.
కవర్ చేసాం కానీ అవ్వలేదు. Tea తాగుతూ
Fruit salad కోసం అయితే గిన్నెలో నేను పాలు పోసుకున్నాను. అండ్ కస్టర్డ్ పౌడర్ అయితే ఇందులో కలుపుకోవాలి మనం. లీటర్ పాలు అనమాట. చూడండి
గాలికి ఎగిరిపోతుంది మమ్మీ పౌడరు.
ఒకటి,
పౌడర్ ఎగిరిపోతుంది మమ్మీ గాలికి.
అవును కొంచెం పెద్దగా కట్ చేస్తా.
అలా ఇట్లా
ఒకటి, రెండు, మూడు, నాలుగు,
అయ్యి ఇంకా పడుతుంది, ఇంకొంచెం పడుతుంది, ఇంకో టూ స్పూన్స్ పడుతుంది.
ఐదు, ఆరు,
సగం సగమే పడుతుంది స్పూన్లోది.
ఏడు.
ఒకసారి చూద్దాం గైస్, ఇది మిక్స్ చేసేసిన తర్వాత ఇంకా పడుతుంది అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు.
సో
కాకపోతే డైరెక్ట్ వేసుకుంటే అది లమ్స్ ఫామ్ అవుతుంది.
వేసుకోవచ్చు. సో ఫామ్ అవ్వదు,
డైరెక్ట్ వేసుకోకుండా కొంచెం మిల్క్లో ఇది తీసుకొని మిక్స్ చేసుకొని అది కలపవచ్చు.
డైరెక్ట్ వేసి కలిపిన లమ్స్ ఫామ్ అవ్వదు. ఎందుకంటే సో ఇప్పుడైతే పాలు కొంచెం ఇందులో పోస్తున్నాను. పోసి కొంచెం స్పూన్ తోటి కలిపేసి మొత్తం లమ్స్ అంటే ఏం కాదు, కరిగిపోతుంది.
లమ్స్ లేకుండా కలిపేసి అవి మిల్క్లో.
స్పూన్తో మనం ఇట్లా కలుపుతున్నప్పుడు కొంచెం కలిపేస్తే కరిగిపోతుంది.
అసలు నా మాట దూరనీయదు గైస్ మా మమ్మీ.
ఎందుకంటే ఇది లమ్స్ ఫామ్ అవ్వదు ఫ్రెండ్స్. నేను కస్టర్డ్ హల్వా చేస్తాను నేను ఎప్పుడు, మీకు అది కూడా చూపిస్తాను నేను కస్టర్డ్ హల్వా ఎలా చేస్తాను.
అయితే చూడు మమ్మీ,
అసలు చాలా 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 బాగుంటుంది. చూడండి, ఇది మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనం ఈ పాలతో కస్టర్డ్ కలిపింది ఏదైతే ఉందో అది మనం పాలల్లో పోసేసుకోవాలన్నమాట. సో మనం ఇది ఎంత తీసుకుంటామో షుగర్ కూడా అంతే తీసుకోవాలి. అంటే కొంచెం ఎక్కువ తీపి కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, కానీ సరిపోతుంది షుగర్ మనం తీసుకున్నది. సో చూడండి, ఇందులో పోసేస్తున్నాను. ఓకే,
స్టవ్ మీద పెట్టుకొని బాగా స్టిర్ చేస్తూ ఉండాలి.
కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు నేను దీన్ని కస్టర్డ్ తోటి ఫ్రూట్ సలాడ్ చేయబోతున్నాను. సో ఇదైతే ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టి దీన్ని తిప్పుతూ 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 ఉండాలన్నమాట.
నేను ముందే నీరసం అవుతుంది.
నిన్ను తిప్పమనట్లేదే, నేనే తిప్పుతా అంటున్నా.
ఆహా, నువ్వే ముందే నీరసం అవుతున్నావు అంటుంది.
చాలా హెడ్ఏక్ వస్తుంది మార్నింగ్ నుంచి, ఎందుకో తట్టుకోలేనంత హెడ్ఏక్ వస్తుంది. అయినా కూడా తప్పదు కదా, ఇంట్లో మనమే చేసుకోవాలి కదా. ఓకేనా, స్టవ్ మీద పెట్టేస్తాను. సో ఇప్పుడైతే నేను స్టవ్ మీద పెట్టాను. స్టవ్ మీద పెట్టి ఇలా పాలు తిప్పుతూ ఉండాలన్నమాట, సిమ్లో పెట్టి దగ్గర పడే వరకు. ఈ పచ్చివాసన అంతా కూడా పోవాలి, మన కస్టర్డ్ పౌడర్ది పచ్చివాసన అంతా కూడా పోవాలన్నమాట. ఇందులో ఉడకాలి, తిప్పుతూనే ఉండాలి. కొంచెం ఇలాచీ పౌడర్ రెడీ చేసుకున్నాను. సో ఇలా మనం తిప్పుతూనే ఉండాలి. అండ్ కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు మనం పంచదార అనేది కలపాలన్నమాట. సో చూడండి, ఇదైతే చిక్కబడుతుంది కొంచెం, ఇందాకటికన్నా కూడా కొంచెం చిక్కగా అయింది. ఇంకా కొంచెం చిక్కగా అవ్వాలన్నమాట. ఈ పచ్చివాసన అనేది పోవాలి. జస్ట్ ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఇది కూడా చిక్కబడుతుంది. చిక్కగా అయినప్పుడు తీసి మనం మనం షుగర్ వేసుకొని కలుపుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కలిపిన తర్వాత ఇలాచీ పొడి వేసి మనం పక్కన చల్లారి పెట్టుకోవాలన్నమాట. సో చూడండి, ఇందాకటికన్నా ఇప్పుడు కొంచెం చిక్కబడింది మంచిగా.
కొంచెం చిక్కబట్టం స్టార్ట్ కానీ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చిక్కబడుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే చాలా థిక్నెస్ అయితే వచ్చింది. ఇందులో నేను షుగర్ అయితే వేసి ఇప్పుడు కలుపుతున్నాను. మనం ఇందాక చెప్పాం కదా, ఎంత కస్టర్డ్ పౌడర్ తీసుకుంటామో అంత షుగర్ తీసుకోవాలి మనం. సో అంత షుగర్ తీసుకున్నాను నేను. ఇప్పుడైతే నేను ఇందులో షుగర్ వేసి కలుపుతున్నాను. చూడండి చిక్కబడింది చూసారా. ఇంకా చిక్కబడుతున్నప్పుడు అడుగున లమ్స్ అవుతూ ఉంటాయి. సో అలా గడ్డగట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడైతే నేను ఇందులో షుగర్ వేస్తున్నాను. చూడండి ఎంత చిక్కబడిందో. సో నేనైతే ఇందులో షుగర్ వేసేసాను. మీకు కావాలంటే ఇంకా కలుపుకోవచ్చు కూడా, ఎక్కువ తీపి కావాలంటే. సో ఇప్పుడు ఈ షుగర్ అంతా కరిగిపోయే వరకు మనం కలుపుకోవాలి. చూడండి చిక్కబడింది చాలా వరకు. మరీ గట్టిగా అవ్వకూడదు, ఇది చల్లారినప్పుడు కొంచెం గట్టిగా అవుతూ ఉంటుంది. సో ఇలా కలుపుతూనే ఉండాలి మనం. చూసారా ఎలా దగ్గర పడుతుందో మొత్తం. సో చాలా దగ్గర పడనివ్వద్దు, పంచదార కరిగి కొంచెం చిక్కగా అయితే సరిపోతుంది. సో ఇందులో అయితే నేను ఇప్పుడు ఇలాచీ వేస్తున్నాను. ఇలాచీ వేసేసి ఇంకొంచెం ఇంకొక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చూడండి చాలా వరకు దగ్గరకు వచ్చేసింది, దగ్గరకు వచ్చేసింది. సో ఇది నేను ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ కలిపితే సరిపోతుంది. సో అయిపోయిందండి, ఇదైతే దగ్గరకు వచ్చేసింది. సో ఫ్రూట్ సలాడ్కి కస్టర్డ్ అయితే రెడీ అయిందండి. నేను ఇలాచీ పొడి కూడా వేసాను. సో కస్టర్డ్ అయితే రెడీ అయింది. ఇప్పుడు నేను దీన్ని బంద్ చేసి నేను చల్లార పెడతాను. చల్లారేసరికి ఇంకొంచెం బిగుసుకుంటుంది అన్నమాట ఇది. సో ఇదైతే రెడీ అయింది, దించేస్తున్నాను నేను. సో ఇదైతే చల్లారేలోపు నేను ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుంటాను. ఇది చల్లారిన తర్వాత ఫ్రూట్స్ అన్నీ ఇందులో మిక్స్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను ఈ ఫ్రూట్స్ ఒక్కొక్కటిగా నేను కట్ చేస్తాను. ఇక్కడైతే నేను పా అది కస్టర్డ్ రెడీ అయింది, నేను చల్లారి పెట్టుకున్నాను. ఆ చల్లారేసరికి ఈ ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానిమ్మ గింజలు ఒల్చుకొని అన్నీ అందులో మిక్స్ చేస్తా చల్లారిన తర్వాత. ఇదైతే మొత్తం చల్లారిపోయింది చూడండి, చిక్కగా మంచిగా వచ్చింది. ఇందులో ఇప్పుడు నేను ఈ కట్ చేసుకున్న ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఇందులో వేస్తున్నాను నేను. సో ఫస్ట్ వచ్చేసి దానిమ్మ గింజలు వేస్తున్నాను.
ఏమేమి వేస్తున్నావు?
చూడండి దానిమ్మ గింజలు అండ్ యాపిల్ సన్నగా కట్ చేశాను నేను, యాపిల్ ముక్కలు వేస్తున్నాను.
అండ్ లాస్ట్కి వచ్చేసి అరటిపళ్ళు వేస్తున్నాను.
అది పడింది నాకు అరటి పండుది చివరన.
ఓకే ఓకే చూడండి, అరటిపళ్ళు ముక్కలు వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా కలిపేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. చూసారా,
ఇంకా గ్రేప్స్ కూడా వేస్తారు కదా కట్ చేసి.
చేస్తారు కానీ ఇప్పుడు ఈమె గ్రేప్స్ తినొద్దు, పులుపు కదా.
ఓకే.
సో అందుకని ఇవన్నీ వేసి నేను ఇంతవరకు వేసాను. నేను తినే ముందు ఏం చేస్తానంటే డ్రై ఫ్రూట్స్ వేస్తాను అనమాట. డ్రై ఫ్రూట్స్ వేసుకొని తినే ముందు తింటాం. సో ఇప్పుడైతే తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను, కూల్ అవుతుంది మొత్తం.
Okay.
ఇదండి కస్టర్డ్ హల్వా, కస్ fruit salad, custard fruit salad.
Fruit salad.
ఇది మా పాప అడిగిందనమాట, నిన్నటి నుంచి అడుగుతోంది.
Okay. Okay.
నిన్న చేతగాక నేను చేయలేకపోయాను. సరే ఈరోజు అయితే చేశాను నేను. దానికి ఫ్రూట్స్ తినమంటే తినట్లేదండి, నాకు వద్దంటుంది. సో ఇట్లా ఫ్రూట్ సలాడ్గా చేస్తే అట్లన్నా ఫ్రూట్స్ తింటుంది కదా అని చెప్పి నేను ఏం చేస్తున్నా. డైరెక్ట్ ఫ్రూట్స్ అయితే అసలు తినట్లేదు అనమాట. ఇది సంగతి. సో ఇదైతే ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
కొంచెం
వాటర్ ప్రూఫ్
ఇవైతే రేపైతే అక్కంట గారెలు చేస్తుందంట, మొక్కజొన్న గారెల కోసం అని కంకులు అయితే వెన్నెల ఒలుస్తుంది. ఇవైతే నాటు కంకులు తీసుకొచ్చింది. వీటికైతే ఒలుస్తుంది వెన్నెల.
వేసే వాళ్ళ గురించి చెప్పు.
మొత్తం ఒలిసిన తర్వాత నీట్గా చెరిగి రేపైతే ఉదయం గారెలు చేస్తుంది. వీళ్ళ కోసమని పాప్కార్న్ వేయించి పెట్టింది అక్క ఈవినింగ్ టైంలో.
ఏంది మమ్మీ అసలు రెండు నిమిషాలు ఆగితే ఏమైంది వర్షంలో?
ఇగో ఇందులో ఉన్నాయి.
మినిట్స్ ఆగితే ఏమైంది మమ్మీ వర్షంలో?
కొంచెము తగ్గింది బయటకు వచ్చే వరకు, మళ్ళీ బయటకు వచ్చి కొంచెం దూరం రాగానే మళ్ళీ పెరిగింది. ఇక మళ్ళీ ఆగుతామని చెప్పి ఆగడానికి ప్లేసే లేదు.
అసలు ఏందో ఏమో ఇల్లు. రెండు నిమిషాలు ఆగొచ్చుగా, ఇది చూడు నానిపోయి ముద్ద ముద్ద.
ఏమో ఈసారి మా సొంత ఇంట్లో చేసుకుందాం అనుకున్న వరలక్ష్మి వ్రతం అటు ఇటు కాకుండా నన్ను ఏడు నుంచి వెళ్ళిండు మామ. పోయినసారి షూటింగ్కి వెళ్ళిండు మామ, మళ్ళీ ఈసారి షూటింగ్కి వెళ్ళిండు మామ. అయితే అసలు అటు ఇటు కాకుండా అయిపోతుంది.
అది కాదు అసలు మీరు రెండు నిమిషాలు అసలు అందులో ఉంటే ఏమయ్యా మాటలు.
ఏ ఆగినాం, పిల్లలు పాపం ఇద్దరే ఉన్నారు, ఆకలేస్తుందంటే
ఫస్ట్ నెత్తి తుడుచుకోండి, జ్వరాలు వస్తాయి.
ఎలాగో స్నానం చేయటమే ఈ సంవత్సరం, ఎలాగో వాళ్ళ దొడలేదు, వాళ్ళు దర్శనమే దేవుడి సింగానం. కానీ
పండగ మజాక.
ఉమ్, జ్వరం వస్తే తెలుస్తుంది ఏం మజాకను.
అత్త టవలియనా? నువ్వు వద్దు, వెళ్ళి స్నానం చేసా,
ఫస్ట్ పోయి చేంజ్ చేసుకోపోండి బట్టలు.
స్నానం చేసేస్తా వెళ్ళి.
అయితే బాగా తడిసేసి వచ్చానండి. సో ఫ్రెష్ అయ్యాను, డ్రెస్ అయితే చే చేంజ్ చేసుకున్నాను. రేపు శ్రావణ శుక్రవారం కదా, కొన్ని ఐటమ్స్ కొనుక్కురావడానికని వెళ్ళాం. మేము వర్షంలో ఇరుక్కుపోయామన్నమాట. సో ఇరుక్కుపోయి ఇంకా తడుచుకుంటే ఇక లేట్ అవుతుంది, ఇంకా చాలా పని ఉందన్నమాట. వెన్నెల వచ్చేసి దానికి చేతనైనంత వరకు గిల్లింది. ఇంకా నేను కొంచెం ఇది కంప్లీట్ చేసుకోవాలి. అండ్ నేనైతే విడిపూలు తెచ్చుకున్నాను. నాకు విడిపూలు మాలగట్టి అమ్మవారికి వేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో విరజాజులు నేను విడిపూలు అయితే తెచ్చుకున్నాను. సో అవి మాల కట్టుకోవాలి, ఇవి ఇంకా గింజలు ఒలవాలి, గిన్నెలు తోమ. సో ఇవన్నీ పనులు అయితే ఉన్నాయి. రేపు మార్నింగ్ అమ్మవారికి అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి కదా, రేపు వరలక్ష్మి వ్రతం రోజు, శ్రావణ శుక్రవారం రోజు కాబట్టి. సో ఇంకా చాలా పని ఉంది. ఓకే అండి, రేపు మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్ తోటి, పూజతోటి, అన్నిటితోటి, రేపు స్పెషల్ ఐటమ్స్ తోటి, అన్నిటితోటి నేను మళ్ళీ రేపు కలుస్తాను. ఓకే అండి, బాయ్.